హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Honda Brio S M T variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. అలాగే ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో మన బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నలభై నుంచి యాభై కార్లు అక్కడ అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీరు అక్కడ కూడా చూసుకోవచ్చు. ఒకవేళ మీరు అమ్ముకోవాలనుకున్నా, మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగింది. ఈ కారు ధర రెండు వేల పన్నెండు కారు, యాభై తొమ్మిది వేలు తిరిగిందండి. Brio car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి అండి. కారు నెంబర్ వన్గా అయితే ఉంది. రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలు అన్నీ కలుపుకొని నేను హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. దీనికి ఇంట్రెస్ట్ ఉంటేనే వీడియో చూడండి అండి. కొంతమంది రేట్ ఎక్కువ అది ఇది ఏమన్నా పెడితే పెట్టచ్చు, కానీ కామెంట్స్ కారు కొనే వాళ్ళు అంటే తిరిగే వాళ్ళకి తెలిసిద్ది కారు వాల్యూ ఏందనేది. కారు నీట్గా ఉన్న కార్లు, చాలా తక్కువ తిరిగినటువంటి కార్లు నేను తీసుకొచ్చి యూట్యూబ్లో పెడుతున్నాను. ఇక డీటెయిల్స్ విషయంలో ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. Honda Brio S M T variant అండి. మోడల్ రెండు వేల పన్నెండు, రెండు వేల ఇరవై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి. ఈ కార్ పెట్రోల్ కార్ అండి. అలాగే గేర్స్ మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం ఉన్నాయి. Mileage one litre petrol highway మీద పదిహేను పదహారు మైలేజ్ వస్తుంది. ఒకవేళ ఇది పెట్రోల్ కారు కాబట్టి సిఎన్జి పెట్టుకుంటే మాత్రం దాదాపు ముప్పై మైలేజ్ అవుతుంది, ముప్పై మైలేజ్ వస్తుంది సిఎన్జి ఇన్స్టాల్ చేసుకుంటే. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నాయిస్ ఏం లేదు. అలాగే నాలుగు పవర్ విండో పవర్ విండోస్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది, టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్స్ డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుంది. లేడీస్కి ఇంకా చాలా బాగుంటుందండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే రెడ్ కలర్ కార్ అండి. మైనర్గా అక్కడక్కడ స్క్రాచెస్ ఉంటే మాత్రం అక్కడక్కడ టచ్ అప్లు అనేది పడతాయి. అవి అయితే కామన్ ఇండియాలో ఏ కారుకైనా. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ దాకా కూడా కార్తో వచ్చినటువంటి డోర్లు, కార్తో వచ్చినటువంటి గ్లాసులు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, అది పెద్ద విషయమే కాదు. ఎందుకంటే రెండు వేల పన్నెండు కారు, కొత్త కారు ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఎండలోనే ఉంటేనే గ్లాసు షేడ్ అయింది. గ్లాస్ కూడా రీసెంట్గా కొత్త గ్లాస్ వేయించారు, షేడ్ అయితే అది కూడా మీకు బెనిఫిట్ అనమాట. ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ దాదాపుగా ఒక సంవత్సరం దాకా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలకు అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Honda Brio S M T variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. వందకి ఎనభై తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో టైర్స్ కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. దాదాపు డెబ్బై ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై ఎనభై శాతం అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బై డిక్కీ కోలోనా ఎక్ బార్. అలాగే చూసుకున్నట్లయితే టైర్ చూడొచ్చండి, డెబ్బై ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా చూడొచ్చు, డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, బూట్ స్పేసు తక్కువ బూట్ స్పేస్ అయితే ఉంటుందండి. స్టెప్నీ టైర్ కూడా లోన్ ఉన్నటువంటి స్టెప్నీ టైర్ కూడా దాదాపుగా డెబ్బై ఎనభై శాతం ఉంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. మొత్తం బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ అంతా కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ డెబ్బై ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే చూడొచ్చు, సీట్ కవర్స్ డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ ఏం లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా చూడొచ్చు, మంచి వర్కింగ్లో అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. A C working, music system working. అలాగే గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. రెడ్ లైట్స్ కూడా అయితే వెనకాల ముందు చూడొచ్చు, రెడ్ లైట్స్ కూడా వేయించుకోవడం జరిగిందండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. బాయ్ హలో. అలాగే చూడొచ్చండి బానెట్ కోలో. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ డోర్ పేస్టింగ్ మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. రెండు వేల పన్నెండు కారు, బ్రియో ఎస్ఎంటీ వేరియంట్, యాభై తొమ్మిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, అన్ని కలుపుకొని రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయల హైదరాబాద్ డెలివరీ. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.